Swarnagiri. Swarnagiri అంటే మనకు బాగా గుర్తుకొచ్చే స్వామి నారాయణ స్వామి. సో నారాయణ జలనారాయణుడిగా మనకి దర్శనం అందిస్తారు. సో కోనేరులో కొలువైనటువంటి విష్ణుమూర్తిని చూస్తే కనుక మనకు ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటే, ఆ అనుభూతి పొందాలి అంటే స్వర్ణగిరి రావాల్సిందే, స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందే. సో స్వామివారిది ఒక శ్లోకం ఉంటుంది, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం కదా.
గమ్యం.
ఈ శ్లోకం విన్నప్పుడు మనసు, మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుంది. సో ఇక్కడ స్వామివారిని చూసినప్పుడు ఖచ్చితంగా ఈ శ్లోకం చదవాలి అనిపించింది. సో చదివాను. సో మరి ఇక్కడ కోనేరులో మనకు అంటే అందులోకి దిగడానికి అవకాశం లేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి నీటిని సంప్రోక్షణ చేసుకోవటం మాత్రమే. కానీ మనం ఇక్కడ విజువల్స్లో కనుక చూసుకుంటే స్వామివారి శయనంగా కనిపిస్తున్నటువంటి విగ్రహ రూపం ఎంత అద్భుతంగా ఉంది అంటే చూడ్డానికి రెండు కన్నులు సరిపోవు, అంత ఆనందంగా ఉంది. సో అనుభూతి పొందాలి అంటే మాత్రం ఖచ్చితంగా స్వర్ణగిరి ఆలయాన్ని దర్శించి ఆ అనుభూతిని పొందాకే మీకు ఆ అనుభూతి యొక్క విలువ కూడా తెలుస్తుంది అని చెప్పొచ్చు. సో మరి ఇక్కడ జలనారాయణుడు చాలా ప్రత్యేకం కదా. సో మరి స్వామివారి మాటల్లో జలనారాయణుడికి సంబంధించినటువంటి విశిష్టత గురించి, ప్రత్యేకతని తెలుసుకుందాం. సో గురువు గారు చెప్పండి, సో జలనారాయణుడు, సో మనకి ఎక్కడైనా సరే విష్ణుమూర్తి అనగానే మనకు విగ్రహ రూపంలోనే కనిపిస్తుంది. సో మామూలుగానే స్వామివారిని క్షీరసాగర మథనుడు అంటారు, ఎప్పుడు కూడా పాల సముద్రంలో కనిపిస్తాడు. సో మనకి ఇక్కడ కూడా అదే విధంగా ఇక్కడ కనిపిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి విశిష్టత ఏంటి?
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమల నయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని అన్నట్లుగా భగవంతుడు శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడే పరదైవం అని వేదం చెబుతూ ఉంది. సర్వభూతస్థమేకం నారాయణం అని వాక్యం. అంటే నారాయణుడు అంటే అర్థం ఏంటి అంటే జీవులకు ఆధారభూతమై ఉన్నవాడు అని ఒక అర్థం. నారము అంటే జలము అని కూడా ఒక అర్థం.
ఓకే,
అంటే జలములకు ఆధారభూతమై ఉన్నవాడు అని కూడా ఒక అర్థం ఉంది. కాబట్టి నారాయణుడు ఆయన మనం ఇక్కడ జలనారాయణ స్వామిని స్వర్ణగిరిలో దర్శనం చేసుకోవచ్చు. స్వర్ణగిరిలో మాత్రమే భారతదేశంలో దర్శనం చేసుకోవచ్చు.
ఎస్ గురువు గారు.
ఎందుకు అంటే మిగిలిన క్షేత్రాల్లో ఎక్కడా కూడా ఈ జలనారాయణ స్వామి సన్నిధి లేదు భారతదేశంలో. ఒక్క నేపాల్ దేశంలో కాఠ్మండు దగ్గర మనకు ఉండేటువంటి ముక్తినాథ్ అనేటువంటి క్షేత్రంలో స్వామివారి జలనారాయణ స్వామి సన్నిధి ఉన్నది. అది అక్కడ ప్రతిరూపంగా ఇక్కడ మనం స్వర్ణగిరిలో స్వామివారిని ప్రతిష్ఠ చేసుకున్నాం జలనారాయణ స్వామిని. ఇందులో మరొక విశేషం వేద పుష్కరిణి. ఈ పుష్కరిణి పేరు వేద పుష్కరిణి. వేద పుష్కరిణి నాలుగు వేదముల యొక్క అధిదేవతలని, ఆ స్వరూపాన్ని మనం ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. నాలుగు వేదముల ఋగ్, యజుస్, సామ, అథర్వణ వేదం దేవతలందరూ కూడా ఉన్నారు. అంటే ఆ వేద పుష్కరిణి మధ్యలో భగవంతుడు జలనారాయణుడై వేంచేసి ఉన్నాడంటే దాని అర్థం మోక్షస్వరూపి, ఈయన పేరు మోక్షనారాయణుడు అని కూడా పేరు. అంటే నచ పునరావర్తతే నచ పునరావర్తతే ఇతి, మళ్ళీ మళ్ళీ పుట్టడము అన్నది సాధ్యం ఉండదు. ఎప్పుడు ఉండదు అంటే దేవ ఏకో నారాయణ న ద్వితీయోహ వికశ్చిత్, నారాయణుడు తప్ప ఇంకో పరదైవం లేదు అని ఆయన దగ్గర శరణాగతి చేయడం.
ఓకే.
ఆ శరణాగతి చేసినప్పుడు మరుజన్మ అంటూ ఉండదు. అందుకే శంకరాచార్యుల వారు కూడా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే అంటారు. కాబట్టి ఆ గోవిందుడు అన్నటువంటి ఆ జలనారాయణ స్వామి మోక్షనారాయణుడుగా కలియుగంలోనే మనం ప్రత్యక్షంగా స్వామివారిని సేవించుకుని మోక్షాన్ని పొందడానికి అవకాశం కలగజేస్తున్నది ఈ స్వర్ణగిరి క్షేత్రం. వేద పుష్కరిణీ తీరంలో వేద ప్రతిపాద్యమైనటువంటి పరమాత్మ శంఖం చక్రం గదా పద్మం భుజంగ శయనం అంటాం. భోగీంద్ర శాయనం, భోగీంద్రుడు అంటే పాము మీద పడుకునేవాడు అని అర్థం. ఆ భోగీంద్ర శాయనం భోగిశయనం. ఆ పడుకోవడం కూడా ఎలా అంటే సుఖంగా విలాసంగా పడుకోవడం.
ఎస్.
మనం పడుకునేటప్పుడు ఒక వ్యక్తి సుఖంగా పడుకున్నాడు అని ఎలా తెలుస్తుంది అంటే కాళ్ళ మీద కాలు వేసుకుని పడుతుంటే నిమ్మలంగా ఎటువంటి చింతన లేకుండా పడుకున్నాడు అని అర్థం. ఇక్కడ కూడా స్వామి ఒక కాలు మీద ఇంకో కాలు వేసుకొని భోగశయనంలో ఉంటారు. ఇది ఈ స్వరూపం ఎక్కడ ఉంటుంది అంటే తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయ.
ఓకే.
పరమపదంలో ఆ క్షీరాబ్ది పాలకడలిలో దేవతలందరూ కూడా నిత్యసూరులందరూ కూడా కన్నార్పకుండా చూసేటువంటి స్వరూపం జలనారాయణ స్వరూపం.
ఓకే. అంటే గురుగారు ఇక్కడ జలనారాయణుడు ఉన్నారు. సో ఈ జలానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఎన్ని రకాల జలాలు ఇందులో ఉన్నాయి?
ప్రతిష్టాకాలంలో భారతదేశంలోని పుణ్యనదులన్నిటినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి మనం ప్రతిష్ట చేసుకోవడం దీంట్లో పోయడం జరిగింది. కాబట్టి సకల పుణ్యనదుల యొక్క సంగమ ప్రాంతం ఇది స్వర్ణగిరిలో ఉండేటువంటి వేద పుష్కరిణి.
ఓకే.
ఇందులో ఈ తీర్థం ఎక్కడైనా కూడా క్షేత్రం తీర్థం అని రెండు ఉంటాయి.
అవును గురుగారు.
ఇప్పుడు తిరుమల క్షేత్రం, ఇదే మీరు మహానంది అని వెళ్ళారనుకోండి, అక్కడ తీర్థం ప్రసిద్ధం.
అవును.
గంగా కాశీ వెళ్ళారు, కాశీ క్షేత్రము తీర్థము, ప్రయాగ తీర్థము, ఇట్లా ఒక్కొక్క దానికి తీర్థం అన్నది చాలా ప్రసిద్ధం.
తీర్థము రెండు. అవును.
అందులో తీర్థంలో పెద్దలు ఏం చెప్తారు అంటే, జీవుడు సాధారణంగా వివాహమైన వాళ్లకు తీర్థయాత్రలు చేయమని చెప్పి ఒక ఇది ఉంది, నియమం ఉంది. ఎందుకు తీర్థయాత్రలు అంటే తీర్థంలో వెళ్ళి ఆడు మునిగితే క్షేత్రయాత్ర చెప్పరు, తీర్థయాత్ర చెప్తారు.
తీర్థయాత్ర. ఎస్.
తీర్థంలో వెళ్ళి మునిగితే ఆ దంపతులకు పుట్టవలసినటువంటి జీవుడు తీర్థం ద్వారా అందులో ప్రవేశిస్తారు, ఆ జీవిలో ప్రవేశిస్తాడు.
ఓకే. ఓకే.
కాబట్టి తీర్థానికి అంత మహిమ ఉన్నది. అలా సకల తీర్థములు ఇందులో నిక్షిప్తమైందంటే అన్నిటికీ ఉండే మహిమ ఇక్కడ ఉంది అని అర్థం.
ఓకే. అంటే గురుగారు మరి ఈ తీర్థాన్ని మనం సంప్రోక్షణ చేసుకున్నప్పుడు మనకు కలిగేటువంటి అంటే ప్రయోజనం ఏంటి?
ఇందాకే చెప్పినట్లుగా సంతానం లేని వాళ్ళు ఇప్పుడు ఈ కాలంలో సంతానలేమి అన్నది చాలా ఎక్కువ అయిపోతుంది.
చాలా ఎక్కువగా పెరిగిపోయిన సమస్య. అవును.
అయితే మానసికంగా కూడా దృఢం, ఆరోగ్యపరంగా వైద్యపరంగా ఎన్ని తీసుకున్నా మానసికంగా కూడా మనకు ఒక దృఢవ్రతం ఉండాలి సంతాన నియమం.
అవును.
అందుకోసం వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇందాకే చెప్పాం, తీర్థం ద్వారానే జీవుడు జీవిలో ప్రవేశిస్తాడు.
ఎస్.
అంటే ఒక పురుషుడి యొక్క శరీరంలోకి ఒక జీవి, ఇక్కడ లోకంలో పుట్టవలసిన జీవి ఎలా ప్రవేశించగలడు అంటే తీర్థం ద్వారా ప్రవేశించగలడు.
తీర్థంలో నుంచి. ఓకే.
కాబట్టి ఈ తీర్థాన్ని సంప్రోక్షణ చేసుకుంటే సంతానం లేని వాళ్లకు సంతానం కలగడానికి ఒక భగవంతుడి యొక్క ఆ మానసిక శక్తిని ఇస్తాడు భగవంతుడు.
సో అంటే గురుగారు, స్వర్ణగిరి క్షేత్రంలో కలిగేటువంటి ముఖ్యమైన ఫలితం ఏదైనా ఉంది అంటే ప్రజెంట్ ఎదుర్కొంటున్న సమస్య సంతానలేమి సమస్యకి నిజంగా ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు.
వీరి దగ్గర ఈ తీర్థంలో సకల దేవతా తీర్థ స్వరూపం అది. వారు జలనారాయణ స్వామి అంటే జీవుడికి ఆధారభూతమైనడే నారాయణుడు.
అవును అవును.
కాబట్టి వారి ఆరాధన చేసుకుని ఆ తీర్థాన్ని సంప్రోక్షణ చేసుకుంటే సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలుగుతుంది, భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది.
నిజంగా గురు. సో ఈ సమస్య నుండి ప్రజల్ని బయట పడేయడానికే స్వామివారు ఇక్కడ వెలిసారేమో, అది అంతే అనిపిస్తుంది.
దానికోసం ఇక్కడ వెలిశాడు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా తన్నడియార్కు నండ్రు చేయుదాల్ పిన్నానార్ వణంగుం చేయది, తన యొక్క భక్తులకు ఎప్పుడూ కూడా ఎంత సులభంగా తనను చేర్చుకోగలడో భగవంతుడు దాన్నే ఆలోచిస్తాడు.
ఓకే గురుగారు, అయితే మనం ఈ కలియుగంలో పలకాల్సినటువంటి నామం ఏదైనా ఉంది అంటే ఓం నమో నారాయణాయ. సో ఈ నామం యొక్క ప్రత్యేకత ఏంటి?
వేదంలో నారాయణ సూక్తంలో ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసక వైకుంఠ భువనలోకం గమిష్యతి అని అంటుంది. అంటే ఈ ఓం నమో నారాయణాయ అన్నది అష్టాక్షరం సాధారణంగా బయట చెప్పకూడదు, అది ఒక గురువు ద్వారానే ఉపదేశం పొందాలి.
ఓకే.
అయితే ఒక 1000 ఏళ్ల క్రితము ఇది వేదంలో ప్రతిపాద్యమైనది, లోకానికి తెలియదు. దాన్ని భగవద్ రామానుజాచార్యుల వారు తిరుష్కోటియూర్ అనేటువంటి ఆ దివ్యదేశంలో నరసింహస్వామి వారి ఆలయ గోపురానికి ఎక్కి లోకమంతటికీ తెలిసేటట్టుగా వ్యాప్తి చేశాడు.
పలికేశారు.
కాబట్టి ఈ అష్టాక్షర మహామంత్రాన్ని జపించడం అన్నది కలియుగంలో సులభమైనటువంటి ఉపాయం.
ఓకే,
నామస్మరణాద్ అన్యోపాయం నహి పశ్యామో భవతరణే రామహరే కృష్ణహరే అని అన్నట్లుగా నామ సంకీర్తన కలియుగంలో చాలా విశేషమైనది. అందులో కూడా ఈ అష్టాక్షర మహామంత్రం చాలా విశేషము. ఈ అష్టాక్షర మహామంత్రాన్ని ఒక గురుముఖత మనం తీసుకోవడం వల్ల మనకు ఇహలోకము పరలోకము రెండూ కూడా మనకు సిద్ధిస్తాయి.
తీసుకోవాలి పరలోకము. ఓకే గురుగారు, సో కట్ చేద్దామా? ఎంత వచ్చింది? మంచిగా వచ్చింది టాపిక్. ఎండింగ్ ఇవ్వనా? సరే నేను ఇస్తానా. సో స్వర్ణగిరి మహాక్షేత్రం పుణ్యక్షేత్రంగా చెప్పబడుతుంది. ఎందుకు అనంటే ఇందాక స్వామివారు చెప్పినట్టుగా ప్రజెంట్ సినారియోలో ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా ఉంది అని అంటే 49 అనేది వెలిసింది అంటే అందుకు కారణం సంతానలేమి సమస్య. సో మనకు తీర్థం ద్వారా ఒక మనిషికి ప్రాణం ఎలా పోస్తుంది అనేది మనకి ఇందాక గురువుగారి మాటల్లో విన్నాం కదా. సో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న వాళ్ళకి ముఖ్యంగా సంతానలేమి సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే మానసికంగా మానసిక ప్రశాంతత మనిషికి చాలా అవసరం ప్రజెంట్ సినారియోలో ఎస్పెషల్లీ. ఎందుకంటే హరీబరీ అయిపోయింది, హడావిడి లైఫ్ అయిపోయింది. సో పీస్ ఆఫ్ మైండ్ అనేది మనకి ఎక్కడ దొరకట్లేదు. మనకి పీస్ ఎక్కడ కోరుకుంటామంటే కేవలం క్షేత్రాల్లో మాత్రమే, దేవాలయాలకు వెళ్ళినప్పుడు మాత్రమే మనశ్శాంతి అనేది ఉంటుంది. మనం బయటికి వెళ్ళగానే మళ్ళీ ఆ మనశ్శాంతి కరువైపోతుంది. సో అలాంటి మనశ్శాంతి ఎక్కువగా కావాలి, మనం అనుకున్న పనులు సకాలంలో నెరవేరాలి అంటే అది కూడా ఒక్క క్షేత్రానికి వెళ్తే ఒక్క స్వామివారిని దర్శించుకోవచ్చు. కానీ స్వర్ణగిరి క్షేత్రానికి వస్తే స్వామివారి ఒక్కరినే కాదు, సకల దేవతలని ఆరాధన చేసుకునే అవకాశం ఇక్కడ ఉంది. అందరి దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉపాలయాలు చాలా ఉన్నాయి. సో అందరిని ఏకకాలంలో దర్శనం చేసుకోవచ్చు. ముఖ్యంగా స్వామివారిని, ఆ జలనారాయణ స్వామి దర్శనము, సో స్వామివారిని చూసి పొందేటువంటి అనుభూతిని ఎవ్వరూ మిస్ అవ్వకండి.